హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒట్టి టమాటా పులుసు పెడుతున్నానండి. ఇదిగోండి, దానికి టమాటాలు తీసుకున్నాను, మూడు నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఓన్లీ టమాటా పులుసే పెడుతున్నాను. ఒట్టి టమాటా పులుసు పెడుతున్నానండి. ఈరోజైతే కొంచెం ఫ్రైడ్ రైస్ చేసి పెట్టాను, రైస్ మిగిలిపోయిందని. నేనైతే బ్లాక్ కాఫీ తాగాను. ఓన్లీ అసలు పొయ్యి మీద అన్నం పెట్టాను. ఒకటి టమాటా పులుసు పెట్టేద్దామని. మనం ఏం కూరలు ఉంటాయండి, వండినే వండుతున్నాను అనుకుంటే ఇంకేముంటే అవే మార్చుకుని మార్చుకుని వండుకుంటాం మనం. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? మీరేం టిఫిన్ చేసుకున్నారా? టిఫిన్ చేసారా? ఉల్లిపాయ పులుసు కూడా బాగానే ఉంటుందండి. టమాటాలు ఉన్నాయి కదా, ఎక్కువ టమాటాలు వేసి పులుసు పెట్టుకుని కొంచెం చింతపండు చింతపండు వేసుకుంటే బాగుంటుందండి. చింతపండు కూడా నానేసాను పక్కన, ఎక్కువ కాదు కానీ కొంచెం టమాటాల పులుసులో కొంచెం చింతపండు వేసుకోవాలన్నమాట. ఇదిగో ఈ నాలుగు ఉల్లిపాయలు చూస్తారా, పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను కదా. దీంట్లోకి ఆమ్లెట్ వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు ప్లేట్లో వేసేసి టమాటాలు కట్ చేసేస్తాను. ఇదిగోండి, టమాటాలు కూడా కట్ చేసేస్తున్నాను నేను. ఇవి కట్ చేసేసుకున్నాక ఎండ్రాయిలు ఉండాలా చూస్తాను. ఎండ్రాయిలు వేస్తే పులుసు బాగుంటుంది, టమాటా పులుసు. లేదంటే ఒట్టి పులుసు పెట్టేస్తాను. అన్నం కూడా పొంగుతుందండి.
టమాటా పులుసుకి ఎక్కువ టమాటాలు వేసుకుని కొంచెం చింతపండు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో ఎండు రొయ్యలు కూడా వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. దింపు ముందు కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కట్ చేస్తాను కట్ చేస్తానండి. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లో తీసేసుకుంటా. ఇదిగోండి రైస్ ఉడుకుతుంది, రైస్ ఉడుకుతుంది. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేస్తాను, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను. కొన్ని ఎండురొయ్యలు వే వేడి చేసి వేపి బాగా కడిగి పెట్టానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం టమాటా పులుసు చేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం ఎండురొయ్యలు వేపుకుందామండి. ఇందులోనే మనం ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు దీన్ని బాగా వేపుకున్నాను. ఉల్లిపాయలు అవన్నీ కొంచెం ఇందులో మనం పసుపు ఉప్పు కూడా వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. పసుపు వేసుకున్నాను, పసుపు వేస్తున్నాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. బాగా కలిపేసుకున్నాను, మూత పెట్టుకున్నాను.
మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి, పొద్దుట ఫ్రైడ్ రైస్ చేశాను, రాత్రి అన్నం ఉందని తింటున్నాను అన్నమాట అండి. వంట చేస్తా. ఇదిగోండి, ఒకసారి మనం ఉల్లిపాయ మగ్గింది. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుని అవి కలిపి టమాటా పడుతుంది. మూత పెట్టేసుకున్నాను. ఒకసారి కలిపేసుకున్నాక కొంచెం సాల్ట్ వేస్తాను, త్వరగా మగ్గిపోద్ది. పులుసులోకి ఎలాగ వేయాలి కదా. మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే రెండు నిమిషాల్లో శుభ్రంగా మగ్గిపోద్ది అన్నమాట. ఒకసారి కలుపుకుందామండి. ఇగో టమాటాలు మగ్గిపోతున్నాయి, ఇంకా మగ్గనిద్దాం. ఒక్క కొంతసేపు మగ్గనిద్దాం. మొత్తం ఇంకో మెత్తగా అయిపోయాయి టమాటాలు అన్నీ, కానీ కొంతసేపు మగ్గనిద్దాం. ఇదిగోండి, ఒకసారి కలుపుకొని మనం కారం వేస్తాను. దగ్గరికి వచ్చేస్తుంది బాగా. టమాటాలు కూడా మెత్తగా అయిపోయాయి. కారం వేస్తాను, ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. టమాటా పులుసు కూడా కారం ఎక్కువగానే పడుతుంది. మనం కొంచెం పచ్చి ధనియాల పౌడర్ వేస్తాను కొంచెం. ఒకసారి కలిపేసి కొంచెం వాటర్ వేస్తే ఇది కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుపు వేస్తాను. ఇదిగోండి, కూడా కూడానే మనకి ఉడికిపోతూ ఉంటుంది. వేస్తాను తర్వాత. ఇదిగోండి, ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకుందాం. ఇంకా కొంచెం వేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం పులుసు పోసాను. మనం దీన్ని కొంతసేపు మరగనిద్దాం.
దాన్ని మరగనిద్దామండి. ఇందులో నేను ఇదిగోండి ఒకసారి మనం కలుపుకుని ఉప్పు అది చూస్తాను. అన్నీ కరెక్ట్గానే సరిపోయండి. చూసారా, ఎండ్రాయిలు టమాటా పులుసు ఇది కూడా బాగుంటుంది. మనం పెట్టుకుంటా పెట్టుకుంటే నాకు ఇంకా కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కొంచెం ఉప్పు వేస్తాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మరగనియండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి, కొత్తిమీర లేదు కానీ. ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదండి. వచ్చేసాక మనం స్టవ్ కట్టేసుకుందాము. ఇలా టమాటా పులుసు చేసుకుంటే బాగుంటుంది. రా మీకు రాదని కాదు కానీ ఈరోజైతే ఇంట్లో టమాటా పులుసు చేయమన్నారు, అందుకు టమాటా పులుసు చేశాను. రెండు ఎండ్రాయిలు వేసి ఉప్పు సరిపోయింది. చూసారు కదా, ఈరోజైతే టమాటా పులుసు, ఎండ్రాయిలు టమాటా పులుసు అన్నమాట అండి. ఎలా ఉందో చూసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channel కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ కర్రీ ఎలా ఉందో కూడా, టమాటా పులుసు ఎలా ఉందో కూడా కామెంట్లో కామెంట్ చేయండి. లైక్ మర్చిపోవద్దు, లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.